అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు, అలాగే సంగారెడ్డి జిల్లా అందోల్ నియోజకవర్గంలో ఓ మోస్తరుగా కురుస్తున్న చిరుజల్లులకు పుల్కల్ మండలంలోని బాగారెడ్డి సింగూరు ప్రాజెక్టులోకి వరద నీరు స్వల్పంగా వచ్చి చేరుతుంది. దీంతో రైతుల కళ్లల్లో ఆశలను చిగురింపజేస్తూ జీవం పోస్తుంది. ప్రాజెక్టులోకి వచ్చి చేరుతున్న వరద నీటితో సింగూరు ప్రాజెక్టు రోజు రోజుకు జలకళను సంతరించుకుంటుంది. ఎగువ ప్రాంతం నుండి వస్తున్న వరద నీటి ప్రవాహంతో ప్రాజెక్టులోకి 1976 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు నుండి నీటి అవుట్ఫ్లో 633 క్యూసెక్కులుగా ఉంది. సింగూరు ప్రాజెక్టు పూర్తి నీటి సామర్థ్యం 29.917 కాగా, ప్రస్తుతం ప్రాజెక్టులో నీటి నిల్వ 19.506గా ఉంది. గత ఏడాది ఇదే సమయానికి ప్రాజెక్టులో 21.550 టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం సింగూరు ప్రాజెక్టు రాజనరసింహ ఎత్తిపోతల పథకం ఎడమ కాలువ ద్వారా రైతుల వ్యవసాయ సాగుకు 60 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. అలాగే అందోల్ మండలంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తాలెల్మ ఎత్తిపోతల పథకం ద్వారా రైతుల వ్యవసాయ సాగు పనుల కోసం 33 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరియు తాగునీటి అవసరాల కోసం 150 క్యూసెక్కుల నీటిని సరఫరా చేస్తున్నామని ప్రాజెక్ట్ ఇరిగేషన్ అధికారులు తెలిపారు. గత 5 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టు పరిసరాల్లోని వరద నీరంతా ప్రస్తుతం ప్రాజెక్టులోకి స్వల్పంగా వచ్చి చేరుతుంది. దీంతో సింగూరు ఆయకట్టు రైతులు తమ వ్యవసాయ పనులను ముమ్మరం చేశారు.